ఈరోజు మన వీడియోలో మార్చి నెలకు సంబంధించి SASA యాప్లో అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యాప్లో అన్ని పాఠశాలల వారు మార్చి నెలకు సంబంధించి చేపట్టవలసినటువంటి కార్యక్రమాల గురించి, అట్లాగే వాటికి సంబంధించినటువంటి డేటా యాప్లో ఎలా నమోదు చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ SASA app, Swarnandhra Swachhandhra యాప్ని మనం లేటెస్ట్ వర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ డౌన్లోడ్ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ యాప్ యొక్క యూజర్ నేమ్ వచ్చేసరికి మనకి ఎస్సి అని చెప్పేసి ఎంటర్ చేసి అండర్ స్కోర్, అంటే మామూలుగా అయితే దీన్ని మనం గీత అని చెప్పేసి అంటాం, ఐఫన్ అని చెప్పేసి అంటాం. అలా కాకుండా కొంచెం కింద కనుక గీస్తే దాన్ని మనం అండర్ స్కోర్ అని చెప్పేసి అంటాం. అది ఎంటర్ చేసి తర్వాత మన స్కూల్ యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత అది యూజర్ నేము. నెక్స్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్గా ఒక పాస్వర్డ్ అనేది కేటాయించడం జరిగింది. ఆ పాస్వర్డ్ వచ్చేసరికి మనకి P W D P W D at the rate one two three four. ఈ రెండు ఇచ్చేసి ముందుగా లాగిన్ అవ్వాలి. అయితే ఈ మార్చి నెల మూడో శనివారం SASA యాప్లో మనం చేపట్టవలసినటువంటి కార్యక్రమాలు అవి ఒకసారి చూస్తే, ఫస్ట్ ఫస్ట్ వన్ వచ్చేసరికి స్వచ్ఛత ప్రతిజ్ఞ అనేది చేయించాలి. తర్వాత క్లాస్ రూములు శుభ్రం చేయించడము, పిల్లల చేత మొక్కలు నాటించడము. నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్కి సంబంధించినటువంటి విషయాల మీద పిల్లలకి అవగాహన కలిగించడము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి తడి చెత్త పొడి చెత్తని వేరువేరుగా వర్గీకరించడము, ఆ విషయాల పట్ల పిల్లలకి అవగాహన కల్పించడము. నెక్స్ట్ అట్లాగే పిల్లల చేత హ్యాండ్ వాష్ చేయిస్తూ ఒక ఫోటో తీయించడము. నెక్స్ట్ పిల్లల చేత కొన్ని స్లోగన్స్ రాయించి స్వచ్ఛత పాఠశాల ర్యాలీ నిర్వహించడము. నెక్స్ట్ తర్వాత ఇదే అంశానికి సంబంధించి పిల్లలు స్కూల్ బయట ఏదైనా కార్యక్రమంలో కనుక పాల్గొని ఉంటే దానికి సంబంధించినటువంటి ఫోటోను అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ అట్లాగే ఫుడ్ అనేది వేస్టేజ్ కాకుండా విద్యార్థులకి అవగాహన కల్పించడము. నెక్స్ట్ అట్లాగే కంపోస్ట్ పిట్ ఏర్పాటు చేసినటువంటి ఒక ఫోటోను కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అన్ని వివరాలు మనకి యాప్లో అడిగారు కాబట్టి ఈ ఫోటోలు కనుక మనం ముందుగానే రెడీ చేసుకొని గ్యాలరీలో ఉంచితే ఈజీగా అప్లోడ్ చేసి మనం ఈ డేటా అనేది సబ్మిట్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే విషయాన్ని మనం యాప్లో లాగిన్ అయ్యి ఎలా సబ్మిట్ చేయాలో చూద్దాం.
ముందుగా మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లేటెస్ట్ వర్షన్ లేటెస్ట్ వర్షన్ వచ్చేసరికి మనకి వర్షన్ వన్ పాయింట్ ఫైవ్ దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. దీంట్లోనే మాత్రమే మనం ఈరోజు కార్యక్రమాలని అప్లోడ్ చేయగలం. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది. ఫస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఎంటర్ యూజర్ ఐడి దగ్గర ఎస్సి అని చెప్పేసి క్యాపిటల్ లెటర్స్ ఎంటర్ చేసి తర్వాత అండర్ స్కోర్, అండర్ స్కోర్ అంటే సింబల్ ఎలా ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ చూస్తే టైపింగ్లో ఇలా ఉంటేనేమో దాన్ని ఐఫర్ అంటాము, అలా కాకుండా ఇలా ఉంటేనేమో అండర్ స్కోర్ అంటాము. ఇది ఎంటర్ చేసి తర్వాత నెక్స్ట్ మన స్కూల్ యొక్క యూడైస్ కోడ్ని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఆ తర్వాత ఇక్కడ పాస్వర్డ్, డిఫాల్ట్గా పాస్వర్డ్ వచ్చేసరికి పీడబ్ల్యూడి అన్ని capital letters at the rate one two three four, అది డిఫాల్ట్గా అందరికీ ఒకటే పాస్వర్డ్. నెక్స్ట్ తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ అడుగుతుంది. ఇక్కడ క్యాప్చా కోడ్ వచ్చేసరికి మనకి మ్యాథ్స్ క్యాలిక్యులేషన్స్ ఇచ్చారు. Fifteen plus one, fifteen plus one అంటే మనం దాన్ని టోటల్ చేసి ఆ వచ్చినటువంటి ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. అంతేగాని సేమ్ యాజ్ it ఈజ్గా క్యాప్చర్ని టైప్ చేయడం కాదు. అక్కడ ఆల్ఫాబెట్స్ నెంబర్స్ ఇవి ఇస్తే మనం యాజ్ it ఈజ్గా ఎంటర్ చేస్తాం, కానీ ఈక్వేషన్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసి ఆ వచ్చే రిజల్ట్ని ఎంటర్ చేయాలన్నమాట. ఆ తర్వాత లాగిన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ మనకి స్టార్ట్ SASA యాక్టివిటీ అని చెప్పేసింది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకి ఈరోజు మనం సబ్మిట్ చేయాల్సినటువంటి డేటాకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి public representatives or officials participation. ఈరోజు జరగబోయేటువంటి కార్యక్రమంలో ఎంతమంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అంటే ఆఫీసర్స్ కానీ అఫీషియల్స్ కానీ ఎంతమంది పార్టిసిపేట్ అనేది జరిగింది, ఇక్కడ ఆ నెంబర్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ సపోజ్ వన్ అయితే వన్, టూ అయితే two. Participation of public representatives in Swachh Andhra day activities, ఇక్కడ ఎస్ అన్నాం అనుకోండి, దాంట్లో డిజిగ్నేషన్ పొజిషన్ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నటువంటి వేళల్లో ఎవరు పాల్గొన్నారు, చీఫ్ మినిస్టరా, డిప్యూటీ చీఫ్ మినిస్టరా, ఆనరబుల్ మినిస్టరా, ఎంపీనా, ఎమ్మెల్సీనా, ఎమ్మెల్యేనా, అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్సా, అదర్సా, లేకపోతే ఎంఈఓ ఇట్లాంటి వాళ్ళైతే ఆఫీసర్స్ అనమాట. సో ఈ ఇక్కడ ఇచ్చినటువంటి డిజిగ్నేషన్స్లో ఎవరు పాల్గొన్నారో వాళ్ళని మనం సెలెక్ట్ చేస్తాము. అసలు ఎవరు కనుక పాల్గొకపోతే దాన్ని ఏం చేస్తామంటే మనం నో అని చెప్పేసి ఇస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి number of students, staff, citizens take in Swachh Andhra pledge. ఇక్కడ వచ్చేసరికి మొత్తం మన స్కూల్లో టోటల్ స్టూడెంట్స్, స్టాఫ్, బయట నుంచి ఎవరైనా కనుక వస్తే వాళ్ళ మొత్తం స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్లో ఎంతమంది పాల్గొన్నారో ఆ ఫిగర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. టూ హండ్రెడ్ అయితే టూ హండ్రెడ్ స్కూల్ని బట్టి ఆ రోజు అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్, స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్, బయట నుంచి ఎవరైనా ఆ సమయంలో కనుక వస్తే ఆ నెంబర్ టోటల్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత క్వశ్చన్ నెంబర్ వన్ వచ్చేసరికి whether Swachhandhra pledge taken up. స్వచ్ఛాంధ్రకు సంబంధించినటువంటి ప్లెడ్జ్ ఈరోజు మనం చేయించామా? ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. దాంట్లో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఆ ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. సెకండ్ వన్ వచ్చేసరికి whether clean class room drive, అంటే క్లాస్ రూమ్ని క్లీన్ చేసేటువంటి ప్రోగ్రామ్ దాన్ని మనం చేయించామా, స్టూడెంట్ అందుట్లో స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారా? ఎస్, దీనికి కూడా సేమ్ ఎంతమంది పాల్గొన్నారు. ఇక్కడ పైన ఎంత అయితే ఫిగర్ వేసామో మ్యాక్సిమం అన్నిటికీ కూడా మనం ఒకటే ఫిగర్, ఎందుకంటే ఈరోజు అందరి చేత కూడా చేయిస్తాం కాబట్టి సేమ్ ఫిగర్ మనం ఎంటర్ చేయొచ్చు. ఈ యాక్టివిటీస్ అన్నిటికి కూడా మనం ఎస్ఏ పెట్టాల్సి ఉంటుంది. వెదర్ గ్రీన్ క్యాంపస్ ఇనిషియేటివ్ అంటే మొక్కలు నాటడానికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాన్ని ఈరోజు మనం పిల్లల చేత చేయించామా? ఎస్ పెడతాము. Next number of saplings planted, ఈరోజు పిల్లల చేత స్కూల్లో మనం నాటించినటువంటి మొక్కల సంఖ్య, ఎన్ని మొక్కలు నాటిస్తే ఆ మొక్కల్ని మనం ఇక్కడ ఆ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈరోజు మనం నాటించినటువంటి ఆ మొక్కల దగ్గర పిల్లలతో ఫోటో దాన్ని క్యాప్చర్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లైవ్లో అయినా అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే ఈ సింబల్ మీద మనం కెమెరా సింబల్ మీద మనం ప్రెస్ చేస్తే క్యాప్చర్ ఇమేజ్, క్యాప్చర్ ఇమేజ్ అంటే డైరెక్ట్గా మనం ఫోటో షూట్ చేయటము, లేదా ఆల్రెడీ మనం డేటాని ఈవినింగ్ లేదా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మనం సబ్మిట్ చేస్తుంటే సేవ్ చేసుకున్నటువంటి దాన్ని మనం అప్లోడ్ చేయాలంటే చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అనే ఆప్షన్ ద్వారా ఫోటోను మనం అప్లోడ్ చేస్తాం. తర్వాత whether participated in best Swachh school contest అంటే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకు సంబంధించి సాసాకు సంబంధించినటువంటి కాంటెస్ట్లు కొన్ని కండక్ట్ చేయడం జరిగింది. వీటిలో మన యొక్క పిల్లలు అవార్డింగ్ టాప్ పర్ఫార్మింగ్ స్కూల్స్ మండల లెవెల్లోనూ వీటిల్లోనూ కొన్ని కార్యక్రమాలు జరగ జరిగాయి. వీటిల్లో స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఉందా? ఎస్, ఎందుకంటే స్కూల్ నుంచి కప్ప కంపల్సరీగా ఎంతోమందిని మనం పార్టిసిపేట్ చేయడానికి పంపించాము. Next whether plastic free campus drive, single use కానీ ప్లాస్టిక్ అనేది మన స్కూల్లో ఉపయోగించకుండా దానికి సంబంధించినటువంటి అవగాహన పిల్లలకు కల్పించామా? Reducing use of plastic materials or avoiding single use plastic, అసలు ప్లాస్టిక్ అనేది ఉపయోగించకుండా వాటికి సంబంధించినటువంటి విషయాల మీద అవగాహన కల్పించడము, లేదా సింగిల్ యూజ్ ఒకసారి మాత్రం ఉపయోగించే ప్లాస్టిక్ని ఎక్కువ ఉపయోగించకుండా వీటి పట్ల పిల్లలకి అవగాహన కల్పించామా? ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఈ అవేర్నెస్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది పాల్గొన్నారో ఆ ఫిగర్ ఇస్తాము. తర్వాత సిక్స్త్ వన్ వచ్చేసరికి whether training conducted to students on segregation of waste. Segregation of waste అంటే తడి చెత్త, పొడి చెత్త. దీనికి సంబంధించి పిల్లల్లో మనం అవగాహన కల్పించాము. అంటే దేన్ని తడి చెత్త అంటాము, దేన్ని పొడి చెత్త అంటాము అని చెప్పేసి పిల్లల్లో అవగాహన కల్పించాము. ఎస్, దీంట్లో కూడా ఎంతమంది పిల్లలకు ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. Whether any art competition or quiz related to Swachhandhra complete sorry Swachhata conducted. ఈ సాసాకు సంబంధించి ఈ మార్చి నెలలో కండక్ట్ చేసేటటువంటి కార్యక్రమాలకు సంబంధించి పిల్లల్లో ఏమన్నా ఆర్ట్ కాంపిటీషన్స్ కానీ క్విజ్ కానీ ఏమైనా కండక్ట్ చేసామా? ఎస్. ఎంతమంది పాల్గొన్నారో అవి కండక్ట్ చేసినప్పుడు స్కూల్లో ఎస్ఐ రైటింగ్స్ కానీ లేకపోతే డ్రాయింగ్స్ కానీ ఇవి కండక్ట్ చేసేటప్పుడు పిల్లలు అవి వేస్తూ ఉండేటువంటి తీసినటువంటి ఫోటోని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ దీని మీద ప్రెస్ చేసి డైరెక్ట్గా అప్లోడ్ చేయొచ్చు క్యాప్చర్ ఇమేజ్ అనే ఆప్షన్ ద్వారా, లేదా చూజ్ ఫ్రమ్ గ్యాలరీ ద్వారా సేవ్ చేసిన ఫోటోను అప్లోడ్ చేయొచ్చు. నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసరికి whether awareness created to students on hand washing or hygiene. చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడానికి సంబంధించి పిల్లల్లో అవగాహన కల్పించామా? Demonstration on proper hand hygiene, ముఖ్యంగా చేతులు ఎలా పరిశుభ్రం చేసుకోవాలనే విషయానికి సంబంధించి డెమాన్స్ట్రేషన్ అంటే డెమో చేసి చూపించామా? పిల్లలకి దీని మీద అవగాహన వచ్చిందా? ఎస్. ఎంతమంది పాల్గొన్నారో దీనిలో ఎంతమందికి అవగాహన కల్పించామో ఆ నెంబర్ ఎంటర్ చేస్తాము. నైన్త్ వన్ వచ్చేసరికి స్వచ్ఛ పాఠశాల ర్యాలీ. పిల్లల చేత మనం స్వచ్ఛ పాఠశాల ర్యాలీ చేయించాలి. దాంట్లో పిల్లలు ఈ స్వచ్ఛ పాఠశాల ర్యాలీలో క్లీన్లీనెస్ పరిశుభ్రతకు సంబంధించి స్లోగన్స్ ఉన్నటువంటి ఫ్లాష్ కార్డ్స్, ప్లకార్డ్స్ పట్టుకుని ర్యాలీ చేశారా? ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. Next number of students participated, ఎంతమంది పాల్గొన్నారో ఆ ఫిగర్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. ర్యాలీ చేసేటప్పుడు ఉన్నటువంటి ఇమే ఇమేజ్ మనం అప్లోడ్ చేయాలి. క్యాప్చర్ ఇమేజ్ ద్వారా లైవ్లో చేయొచ్చు. సేవ్ చేసిన ఇమేజ్ని అయితే చూజ్ ఫ్రమ్ గ్యాలరీ ద్వారా అప్లోడ్ చేయొచ్చు. నెక్స్ట్ టెన్త్ వన్ వచ్చేసరికి whether students involved in any community cleanup drive, cleaning up public areas other than school. మన స్కూల్లో కాకుండా ఇంకా పబ్లిక్లో ఉన్నటువంటి గ్రంథాలయాలు ఇట్లాంటి పబ్లిక్ ప్లేసులు వాటిని క్లీన్ చేసేటటువంటి కార్యక్రమంలో పిల్లలు ఎవరైనా పాల్గొన్నారా? ఎస్. ఎంతమంది పాల్గొన్నారో ఆ ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ లెవెన్త్ వన్ వచ్చేసరికి whether zero food waste campaign, అంటే ఆహారం అనేది అసలు వేస్ట్ అవ్వకుండా ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి, reducing food wastage in schools. అట్లాగే మధ్యాహ్న భోజన సమయంలో ఆహారం వేస్ట్ అవ్వకోకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయాలకు సంబంధించి పిల్లల్లో అవగాహన కల్పించాము. ఎస్.
దీనికి ఎంతమంది అటెండ్ అయ్యారు ఆ ఫిగర్ని ఎంటర్ చేయాలి. Whether workshop conducted to students on composting, setting up composting pits in schools. So composting సంబంధించి పిట్స్ మన స్కూల్లో ఏర్పాటు చేయించామా, అది చేస్తే దానికి సంబంధించి అవగాహన కార్యక్రమం వర్క్షాప్ కండక్ట్ చేసామా? ఎస్. ఇది ఎంతమంది అంటే number of composting pits existing. స్కూల్లో ఈ కంపోస్టింగ్ పిట్స్, ఈ కంపోస్ట్కి సంబంధించినటువంటి పిట్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఆ నెంబర్ని ఇక్కడ ఇక్కడ పిల్లల నెంబర్ కాదు ఇది, కంపోస్టింగ్ పిట్స్ ఎన్ని ఉన్నాయో ఆ ఫిగర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దీనికి సంబంధించినటువంటి ఫోటోను కూడా మనం క్యాప్చర్ ఇమేజ్ ద్వారా లైవ్లో కానీ సేవ్ చేసిన ఇమేజ్ అయితే చూస్ ఫ్రమ్ గ్యాలరీ ద్వారా కానీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొత్తం మనకి ఒకటి అంటే question number twelve, nine, seven, three, మొత్తం ఫోర్ ఫొటోస్ అనేవి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా లాస్ట్కి వచ్చేసరికి చివరిలో డేటా అంతా కూడా మనం మన ఫోన్లో సేవ్ చేసుకోవాలి అంటే సేవ్ ఆఫ్లైన్ డేటా అనే ఆప్షన్ ద్వారా మనం సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఒకటికి రెండు సార్లు సరి చూసుకొని ఫోటోలు బాగున్నాయి లేదో తర్వాత మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు. లేదా డేటా అంతా కరెక్ట్గా ఉంది అంటే ఈ డేటా ఇమేజెస్ కూడా అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఆన్లైన్ డేటా అని చెప్పేసి గ్రీన్ కలర్లో ఆప్షన్ ఉంది. ఈ గ్రీన్ కలర్ బటన్ మీద సబ్మిట్ ఆన్లైన్ డేటా అని మీరు ప్రెస్ చేస్తే డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మన ఫోన్లోనే డేటా సేవ్ చేసుకుని తర్వాత సబ్మిట్ చేయాలంటేనేమో సేవ్ ఆన్లైన్ ఆఫ్లైన్ డేటా అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. అలా కాకుండా ఒకేసారి డేటాను సబ్మిట్ చేయాలంటే సబ్మిట్ ఆన్లైన్ డేటా అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి డేటాను సబ్మిట్ చేయొచ్చు. ఇది మార్చి నెలకు సంబంధించి SASA యాప్లో అన్ని పాఠశాలల వాళ్ళు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలు, కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత వాటికి సంబంధించినటువంటి డేటా ఫోటోల్ని SASA యాప్లో మనం ఇలా అప్లోడ్ చేయాలి.